D S C practice bits భారత రాజ్యాంగం కొన్ని ముఖ్యమైన ఆర్టికల్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కుల పరిరక్షణ కొరకు రిట్లు జారీ చేయడం గురించి తెలిపే రాజ్యాంగ అధికరణ క్రింది వానిలో. అధికరణ ముప్పై రెండు తెలుపుతుంది.
ఒకసారి మీ సేవలో ఒకసారి కనుక్కోవాల్సింది కదా.
ప్రాథమిక హక్కుల పరిరక్షణ కొరకు రిట్లు జారీ చేయడం గురించి తెలిపే రాజ్యాంగ అధికరణ ఏదంటే అధికరణ ముప్పై రెండు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రాలలో శాసనమండలి రద్దు లేక ఏర్పాటు గురించి తెలిపే రాజ్యాంగ అధికరణ క్రింది వానిలో.
ఆ. ఒకసారి మీ సేవ దగ్గర ఎక్కడైనా కనుక్కో, లామినేషన్ చేయడానికి అవ్వదా?
అధికరణ నూట అరవై తొమ్మిది తెలుపుతుంది.
చేస్తారు అది.
రాష్ట్రాలలో శాసనమండలి రద్దు లేక ఏర్పాటు గురించి తెలిపే రాజ్యాంగ అధికరణ ఏదంటే అధికరణ నూట అరవై తొమ్మిది.
అది ఫ్రంట్ ఒకటి.
నెక్స్ట్ క్వశ్చన్, అంతర్రాష్ట్రీయ మండలి ఏర్పాటుకు సంబంధించిన నిబంధనల గురించి తెలిపే రాజ్యాంగ అధికరణ క్రింది వానిలో.
ఉమ్,
అధికరణ రెండు వందల అరవై మూడు తెలుపుతుంది.
అంతే కదా. అదే కదా.
నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ ఒప్పందాలు అమలుపరచుట కోసం శాసనాలు ఏర్పరచడం గురించి తెలియజేసే రాజ్యాంగ నిబంధన క్రింది వానిలో.
అలా కాకపోయినా కాదు, ఒక రెండు అలా ఉంచేయడానికైనా సరిపోతుంది. లామినేషన్ చేయడానికి అవ్వకపోతే అలా పేపర్ ఇది కవర్.
అధికరణ రెండు వందల యాభై మూడు. అంతర్జాతీయ ఒప్పందాలు అమలుపరచుట కోసం శాసనాలు ఏర్పరచడం గురించి తెలియజేసే రాజ్యాంగ నిబంధన ఏదంటే అధికరణ రెండు వందల యాభై మూడు తెలుపుతుంది.
కదా స్టూడెంట్స్.
నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్య బిల్లు నిర్వచనం గురించి తెలియజేసే రాజ్యాంగ అధికరణ క్రింది వానిలో. అధికరణ నూట తొంభై తొమ్మిది తెలుపుతుంది ద్రవ్య బిల్లు నిర్వచనం గురించి. నెక్స్ట్ క్వశ్చన్, శాసనసభ సమావేశంలో లేనప్పుడు రాష్ట్ర గవర్నర్కు ఆర్డినెన్స్లను జారీ చేసే అధికారం గురించి తెలియజేసే రాజ్యాంగ అధికరణ క్రింది వానిలో.
ఐడియా ఏం లేదు, పెద్దగా మనం వెళ్ళిన తర్వాత అన్ని డాక్యుమెంట్స్ పేపర్లు ఇచ్చేస్తాం.
అధికరణ రెండు వందల పదమూడు తెలుపుతుంది.
లామినేషన్ మన చేతుల్లో అది చూడాలి మరి అన్ని సిగ్నేచర్.
నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర అడ్వకేట్ జనరల్ గురించి తెలియజేసే రాజ్యాంగ అధికరణ క్రింది వానిలో. అధికరణ నూట అరవై ఐదు తెలుపుతుంది రాష్ట్ర అడ్వకేట్ జనరల్ గురించి. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు తను ఇచ్చిన తీర్పులపై పునఃసమీక్షించడం గురించి తెలిపే రాజ్యాంగ అధికరణ అధికరణ నూట ముప్పై ఏడు తెలుపుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టు నిర్మాణం గురించి తెలిపే రాజ్యాంగ అధికరణ క్రింది వానిలో? అధికరణ రెండు వందల పదహారు తెలుపుతుంది హైకోర్టు నిర్మాణం గురించి.
చెప్పాను కదా, బ్లూ పెన్సిల్ తెద్దాం.
నెక్స్ట్ క్వశ్చన్, భారత అటార్నీ జనరల్ గురించి తెలిపే రాజ్యాంగ అధికరణ క్రింది వానిలో? అధికరణ డెబ్బై ఆరు తెలుపుతుంది భారత అటార్నీ జనరల్ గురించి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి మహాభియోగ తీర్మానం గురించి తెలిపే రాజ్యాంగ అధికరణ క్రింది వానిలో? అధికరణ అరవై ఒకటి తెలుపుతుంది రాష్ట్రపతి మహాభియోగ తీర్మానం గురించి. నెక్స్ట్ క్వశ్చన్, లోక్సభ నిర్మాణం గురించి తెలిపే రాజ్యాంగ అధికరణ? అధికరణ ఎనభై ఒకటి తెలుపుతుంది లోక్సభ నిర్మాణం గురించి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యసభ నిర్మాణం గురించి తెలిపే రాజ్యాంగ అధికరణ? అధికరణ ఎనభై తెలుపుతుంది రాజ్యసభ నిర్మాణం గురించి. నెక్స్ట్ క్వశ్చన్, సాయుధ దళాలకు ప్రాథమిక హక్కులను వర్తింపజేయడంలో పార్లమెంటుకి గల అధికారాల గురించి తెలిపే రాజ్యాంగ అధికరణ? అధికరణ ముప్పై మూడు తెలుపుతుంది సాయుధ దళాలకు ప్రాథమిక హక్కులను వర్తింపజేయడంలో పార్లమెంటుకి గల అధికారాల గురించి తెలిపే రాజ్యాంగ నిబంధన లేదా అధికరణ ఏదంటే అధికరణ ముప్పై మూడు తెలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కార్యనిర్వాహక శాఖ నుంచి న్యాయశాఖను వేరు చేయడం గురించి తెలిపే రాజ్యాంగ నిబంధన? అధికరణ యాభై తెలుపుతుంది కార్యనిర్వాహక శాఖ నుంచి న్యాయశాఖను వేరు చేయడం గురించి. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయంగా శాంతి పరిరక్షణ భద్రతల కోసం కృషి చేయడం గురించి తెలిపే రాజ్యాంగ నిబంధన? అధికరణ యాభై ఒకటి ఆదేశిక సూత్రాల్లోని అంతర్జాతీయంగా శాంతి పరిరక్షణ భద్రతల కోసం కృషి చేయడం గురించి తెలిపే రాజ్యాంగ నిబంధన ఏదంటే అధికరణ యాభై ఒకటి తెలుపుతుంది. ఇవి కొన్ని ముఖ్యమైన భారత రాజ్యాంగం సంబంధించిన ఆర్టికల్స్కి సంబంధించి ముఖ్యమైన ప్రశ్నలు. Thank you.